Hi viewers, welcome to Sathii Properties. ప్రగతినగర్లో సింహపురి కాలనీలో HMDA RERA approved project available ఉందండి. G+15 floors construction చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న 3 BHK flat east facing అండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, మీరు చూడొచ్చు. ఇంకొక 1 ఇయర్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు ప్రాజెక్టు. ₹6,299 per SFT price quote చేస్తున్నారు. 20% cash payment, 80% bank loan అండి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వచ్చేసి క్లబ్ హౌస్ ఉంటుంది. రూఫ్ టాప్ వచ్చి స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. చాలా బాగుంది ప్రాజెక్టు. హైవే కానుకొని ఉంటుంది. Near by schools, colleges, hospitals, banks, all facilities ఉన్నాయండి. అలానే మియాపూర్ గండిమైసమ్మ వెళ్ళే హైవే కూడా వెరీ నియర్. అలానే exit 4A and 5 just 15-20 minutes drive అండి. ఇక్కడ నుండి JNTU signal, అలానే Hitech City, Gachibowli 15-20 minutes drive అండి. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. సో ఎవరైనా లివింగ్ పర్పస్లో ఫ్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి బెస్ట్ ఫ్లాట్స్, బెస్ట్ ప్రాజెక్ట్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్లలో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Thank.